ఒక మాట చెప్పాలంటే ఈ రోజున ఈ అర్చకులు పురోహితులు అందరూ ధైర్యంగా ఉన్నారు అంటే మన రాధా మనోహర్ దాస్ గారు లాంటి వారు కొంతమంది వాళ్ళు చాలా ధైర్యాన్ని ఇస్తూ ప్రశాంతంగా బతికేటట్టుగా మాకు హాయిగా ప్రశాంతంగా భరోసాగా ఉన్నారని చెప్పేసి చెప్తూ వారిని మా పౌరత్యం గురించి అన్న రెండు మాటలు చెప్తున్నాను భారత్ మతాకి భారత్ మతాకి భారత్ మతాకి ప్రియా భగవద్ బంధువులారా హిందూ బంధువులారా రోజు దేవుని తొలిగడ పైనటువంటి కడప నగరంలో బ్రాహ్మణ పురోహిత సంఘం వారు చాలా దూరం ఈ ఎండలో నడిచి చాలా దూరం నడిచి ఇక్కడ దాకా ర్యాలీగా శోభాయాత్రగా వచ్చి అన్నమయ్య ఆశీస్సులతో ధర్మాన్ని నిలబెట్టే విషయంలో మనకి శాస్త్రం చెప్పింది మన శరీరం పొలము అని మన ఊరు పురం అని మన హితం కోరేవాడే పురోహితుడు అని మనం పుట్టినప్పటి నుంచి మరణించిన తర్వాత కూడా ఏదైనా క్రతు చేయవలసిన రిచువల్స్ అంటామే ఇవన్నీ చేసేవాడే పురోహితుడు ప్రభుత్వానికి ఎలా అయితే సలహాదారులు ఉంటారో మన కుటుంబానికి ధార్మిక జీవనం సాగించేవారికి అడ్వైజ్ ఇచ్చేటువంటి వారు ఎవరు పురోహితుడు మహాహితుడు సన్నిహితుడు స్నేహితుడు పురోహితుడు కాబట్టి పురోహితం పౌరోహిత్యం అంటే దేవాలయానికి వెళ్తే అర్చక స్వామి కనబడతాడు మనం ఏదైనా అర్చన చేయించాలనుకుంటే చేయిస్తారు వేద పండితులు ఆశీర్వచనం మనం వెళ్ళి పొందుతుంటాం వారు కూడా పెద్ద పెద్ద దేవాలయాల్లో మనకి కనబడుతూ ఉంటారు కానీ పురోహితుడు అలా కాదు మనం ఎంత దూరంలో ఉన్నా మన దగ్గరికి వస్తారు మనకి చేయించాల్సినటువంటి క్రతు విషయంలో చాలా ఆలస్యమైన ఇప్పుడు ఎండ భరించడం డాక్టర్ మీద కూర్చున్న మాకే ఇబ్బందిగా ఉంటే చెప్పులు కూడా లేకుండా అది ఎంత ఇబ్బందికరమో నాకు తెలుసు కానీ అర్చన చేసేవారికి పౌరోహిత్యం చేసేవారికి తపస్సు జీవితంలో భాగం కాబట్టి బ్రాహ్మణుడు అంటేనే తపస్సు కాబట్టి తపహ అంటే తను పర్యంతము కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి మోడ్రన్ ఏజ్లో ఇలా శిఖ పెట్టుకుని మంత్రం చదువుతూ లోకహితం మమకరణీయం అనేవాడే పురోహితుడు అవమానం వస్తుంది ఆటంకం వస్తుంది హేళన ఉంటుంది అయినా ఇది మా యొక్క ధర్మము ఇది మా యొక్క బాధ్యత మా కర్తవ్యమని పురోహితుడు లోకహితం కోసం ఎవరి సపోర్టు అంటే భగవంతుడు పరమేశ్వరుడు సపోర్టు ఉంది ప్రభుత్వం నుంచి మిగిలినటువంటి చాలా కులాల వారికి వారిని వారిని గుర్తించడం వారికి ఏవో పథకాలు ఇవ్వడం వారికి కావలసిన చేయడం జరిగింది జరుగుతూ ఉంది కానీ వీళ్ళకు స్కూలు లేకపోయినా ప్రభుత్వం నుంచి ఏ పథకం లేకపోయినా వంశపార పరంగానో గురువుల దగ్గర నేర్చుకుంటూ పాఠశాల లేకపోయినా కూడా ఈ పురోహిత విధిని ఎన్న ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ద్వారా ఐదేళ్లుగా వీళ్ళకి పరీక్షలు నిర్వహిస్తూ కొన్ని వేల మందిని పురోహిత ఈ వృత్తిలో కొనసాగేటట్లు లోకాన్ని లోకం యొక్క మేలు కోరేటువంటి వాడు బ్రాహ్మణుడు ఏం చెప్తాడండి లోకా లోకా సంస్థ మీ అందరికీ తెలుసు ఇందులో సంస్థ అంటే అందరూ లోక అంటే లోకము లోకమంతా బాగుండాలని కోరుకుంటాడు కేవలం మా కులమో మా ప్రాంతమో మా భాష మా దేశమో అంటో కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ బాగుండాలని వేద స్వస్తి చెబుతూ ఏం చెప్తారు లోకంలో సమయానికి వానలు పడాలి పృథివీ సే లోకోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా ఇలా అంటే అపారథం చేసుకుంటారేమో అని పుష్పగిరి పీఠాధిపతులు వారిని అడిగాను కొంచెం వివరం ఇవ్వండి మీరు ఒకవైపోయినా అని అనుకుంటుంది ఈ లోకం అసలే మీడియా వేరితల్ల కదా అంటే చాలా స్పష్టంగా ఇది గుర్తుపెట్టుకోవాలండి బ్రాహ్మణ్ అంటే సాధువత్తండు బ్రాహ్మణుడు ఎవరి చెడు కోరడండి తన పూజ తన అనుష్ఠానం తన అర్చనతో పాటు లోకంలో కూడా యాగమో యజ్ఞమో పూజో చేసి ఇతరులు కూడా బాగుండాలి వారి హృదయము వారి మనస్సు వారి ఇంద్రియాలు ఎప్పుడూ బహిర్ముఖం కాకుండా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారి లలితలో చెప్పినట్లుగా మన అంతర్ముఖుల్ని చేయడానికి మన అంతరంగం లోపల ప్రశాంతంగా ఉంచేటందుకు మనకి భగవంతుడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గొప్ప స్నేహితుడే పురోహితుడు పురోహితుడు కేవలము మనుష్యుల మేలు మాత్రమే కోరడం కాకుండా పశుపక్షాదుల యొక్క మేలు కూడా కోరుతూ భూతబలిని ఇస్తూ ఇప్పుడు కాలంలో చెప్పలేం కానీ పూర్వమైతే ప్రతి పురోహితుడింట్లో కూడా గోవులు ఉండేవి ఇప్పుడు పరిస్థితి మనకు తెలుసు అయినప్పటికీ కూడా ఇంత చిన్న వయసులో వాళ్ళందరూ పురోహితాన్ని స్వీకరించి లోకం యొక్క మేలు కోరేటువంటి మంత్రాలు చెబుతూ తమకి ఇప్పుడు ఇప్పుడు చూడండి మేము పైన ఉన్నాం కాస్త సౌకర్యం ఉంది కానీ బండలు కింద బండలు పైన ఎండలు అయినా అలా నిలబడి వింటూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళు బంగారు కొండలు కాబట్టి మన హితం కోరేటువంటి పురోహితుల విషయంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ధర్మం సనాతన ధర్మం పట్ల గొంతెత్తి గట్టిగా నిలబడి మాట్లాడుతూ పోట్లాడుతూ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం బ్రాహ్మణ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ పురోహిత సమాఖ్య ద్వారా ఈ పురోహిత వృత్తిని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించి గౌరవించి ఏదైతే పథకాలు రావాల్సిందో మిగిలిన వారికి అందజేస్తున్నారో అలా ఇక్కడ అందజేస్తూ కొన్ని పాఠశాలలు కూడా పెట్టి ఈ యొక్క పురోహిత వృత్తి దానికి సంబంధించినటువంటి విధి విధానాలు చెప్పడానికి మాకు పెద్దలు ఉన్నారు ఇక్కడ చతుర్వేదని పఠించినటువంటి కపిలవాయి వారు అలాగే మన టిడి సూపర్వైజర్గా ఉన్నటువంటి మా గొల్లపల్లి వారు వీర ఇటువంటి పెద్దల సలహాలు తీసుకుని ఈ పురోహిత సమాఖ్య ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది లక్షలాది మంది ఎంతమంది ఉన్నారు పురోహిత సమాఖ్యలు ఇప్పుడు రెండు లక్షల ఇరవై వేల మంది ఉన్నారు మా యామజ నరసింహూర్తి గారు చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మళ్ళీ తెలంగాణలో ఇంకా ఉన్నారు కాబట్టి బ్రాహ్మణ మమదేవత అని పిలువబడ్డారు కాబట్టి మనం తలకాయని కాపాడుకుంటేనే మిగిలిన శరీరం ఉంటుంది మనకి సినిమాల్లో చూసి లేదా ఏదైనా సోషల్ మీడియాలో చూసి మనం బ్రాహ్మణ్యాన్ని అవమానపరుస్తున్నామంటే మన ధర్మాన్ని మనం దిగజార్చుకున్నట్లే గుర్తుపెట్టుకోండి ఎందుకంటే చాలా చోట్ల ఇప్పుడు ఫెసిలిటీసు వాహనాలు వచ్చినాయి ఈ వాహనాలు లేనప్పుడు పాదయాత్ర చేస్తూనే ఈ లోకంలో ఈ వైదిక సనాతన ధర్మాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్ళే బ్రాహ్మణులు పురోహితుడు అర్చకులు కాబట్టి మనం ధర్మాన్ని కాపాడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా బ్రాహ్మణ్యాన్ని కాపాడాలి మనల్ని పరిపాలించేమో అనే పేరుతో పీడించినటువంటి బ్రిటిష్ వలసవాదులు కూడా ఇఫ్ దేర్ ఇస్ నో బ్రాహ్మిన్స్ అవర్ కన్వర్షన్స్ విల్ గో వెరీ పీక్స్ వెరీ క్విక్లీ అన్నారు కాబట్టి బ్రాహ్మణుడు వాళ్ళకు అడ్డంగా ఉన్నాడు అందుకే ధర్మాన్ని నాశనం చేయాలనుకునేటువంటి వాడు సినిమాల ద్వారా మరో మాధ్యమం ద్వారా అవహేళన చేస్తూ ఉంటాడు ఇక్కడ తన కంఠాన్ని తన ఆయుధాయాన్ని గట్టిగా యుర్ధాన్ని ఇస్తూ లోకం యొక్క మేలు కోరతాడు ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా లోకంలో కారణం అవుతాడు పురోహితుడు పురోహితుడు మన హితుడు మన సన్నిహితుడు మన స్నేహితుడు అటువంటి పురోహితుడు పురానికి హితము చేకూర్చేవాడు ఇటువంటి పురోహిత వృత్తిని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ మేము ఈ కడప నగరంలో చేసినటువంటి ఈ శోభాయాత్ర ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి ఇది త్వరలోనే గుర్తించి ఏ ఏ డిమాండ్లు అయితే ఉన్నాయో వాటిని పురోహిత సమాఖ్య పెద్దల ద్వారా తెలుసుకుని తీర్చాలని తీర్చాలని అది మీ విధి అని ఇక్కడ బహిరంగంగా అన్నమయ సాక్షిగా కడప గడప తొలి గడప వెంకటేశ్వరుని సాక్షిగా కోరుతున్నాం జై పురోహిత జై బ్రాహ్మణ భరత్ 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 జై శ్రీరామ్ చాలా సంతోషం రాధా మనోహర్ దాస్ గారు మాకు చాలా చక్కటి సందేశం ఇచ్చారు మాకు మీలాంటి వాళ్ళందరూ కూడా ప్రేరేమిస్తే ఇంకా రాష్ట్రంలో రాధా మనోహర్ దాస్ గారు రాష్ట్రంలో మూడు కోట్ల నాలుగు కోట్ల మంది హిందువులు ఉంటే రెండు లక్షల మంది పురోతున్నారు కలిపోదు హిందువులు అందరికీ సరిపడగా పురోహితులు వచ్చేటట్టుగా ఉండాలంటే మీలాంటి వారి భరోసా ఉండాలి చాలా చక్కని సందేశం ఇచ్చారు మరి పురోహితులందరూ కూడా ఎండలో ఉన్నారు కాబట్టి నేను నెమ్మదిగా బస్ ఇస్తాము ఓం అసతోమా చెప్పండి అసతోమా సద్గమయో జ్యోతిష్మయ్యోర్మా అమృగమయ ఇప్పుడు పది నిమిషాలు భజన అది జరుగుతుంటుంది మా విష్ణుప్రియ కళ్యాణ మండపానికి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మాకు ఒక పది నిమిషాలు అక్కడ రావలసిందిగా మా సభ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం శ్రీరామ్ జై శ్రీరామ్ జరగాలి కొద్దిగా ಮತ್ತೆ <muchas> ಕಲವರ